హాయ్ అందరికీ, ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ragi java అండి. ragi java కోసం నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 గ్లాసుల వాటర్ పోసుకున్నానండి. ఈ గ్యాప్లో ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 3 స్పూన్స్ రాగి పిండి తీసుకున్నా అండి. ఈ రాగి పిండి అనేది నేను రాగులు తీసుకొచ్చి పిండి పట్టించానండి. రాగి పిండి కొనుక్కొచ్చుకోలేదు, ఎందుకంటే కల్తీ ఉంటుందేమో ఎందుకులే అని చెప్పేసి రాగులే తెచ్చుకొని పిండి పట్టించేసుకున్నా. రాగి పిండిని నీళ్లు పోస్తూ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. ఇదే మెయిన్ అండి, ఎందుకంటే ఉండలు ఉండలు కలుపుకుంటే ragi java కూడా ఉండలు ఉండలుగా బాగుండదు. సో నీళ్ళు పోసి మంచిగా కలుపుకున్న తర్వాతనే మనం ragi java అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ గ్యాప్లో వాటర్ కూడా మసలడం స్టార్ట్ అయింది. సో ఇందాక కలుపుకున్న రాగి పిండిని నేను ఇందులో పోస్తూ మంచిగా కలుపుతున్నా చూడండి. ఇట్లా కలపకుండా కూడా ఉండలు ఉండలుగా కావడం అట్లా అవుతూ ఉంటుంది. సో అట్లా పోసినాక కలుపుతూ ఉండాలి. ఒక పొంగు వచ్చి మళ్ళీ మసలేంత వరకు కూడా అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే ragi java అనేది సరిగ్గా రాదు. రాగి జావలో కలపడానికి నేను ముందుగానే చారు ప్రిపేర్ చేసుకున్నా అండి. ఇప్పుడు జస్ట్ మసల పెడుతున్నాను. చారు ఎందుకు అంటే మా హస్బెండ్ చారు లేకుండా అసలు ragi java తాగనే తాగరు. ఉదయం tiffins బదులు ragi java తాగడం అనేది హెల్త్కి చాలా మంచిది అండి. ముందుగా మా హస్బెండ్ కోసం ragi java ప్రిపేర్ చేస్తున్నాను. రాగి జావలో చారు కలిపినప్పుడు వేడివేడిగా ఉంటేనే బాగుంటుందండి, లేదంటే అంత బాగోదు. సో వేడివేడి ragi java, చారు, పెరుగు, లెమన్, సాల్ట్ ఇవన్నీ కలిపి కూడా మా హస్బెండ్కి ఇస్తాను. ఇలా మా ఇంట్లో ragi java చేసినప్పుడు 2 రకాలుగా ప్రిపేర్ చేస్తాను అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ragi java హెల్త్కి చాలా మంచిదండి. ragi java తాగడం వల్ల చాలా benefits ఉన్నాయండి. రాగి జావలో కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ragi java తాగడం వల్ల ఎముకలు కూడా దృఢంగా అవుతాయి, రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. అందుకోసం అని చెప్పేసి మేము డైలీ కాకపోయినా ఒక వీక్లీ 3 టైమ్స్ అట్లా ragi java తీసుకుంటాము. ముందుగానేమో చారు పోసి ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు చారు లేకుండా ఓన్లీ పెరుగు, ragi java, సాల్ట్, లెమన్. నాకు అట్లా ఇష్టం అండి. మా పాప మాత్రం అసలుకే తాగదు. మీరు కూడా ఒకసారి చారుతో ragi java తాగడం ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని కోరుకుంటూ మీరు నాకు ఎప్పటికీ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Please subscribe my channel.